ఒకనొక దశలో బీజేపీని అధికారంలోకి వస్తుందనే స్థాయి నుంచి ఇంకా బీజేపీ లేదు అనే స్థాయికి పోవడానికి కారణాలు ఏ విధంగా విశ్లేషిస్తారు మీరు?
దీని వెనకాల కూడా కొద్దిగా ఏంటంటే ఈటలన్నకి ఇంకా కొద్దిగా ఎక్కువ ప్రిఫరెన్స్ పార్టీలో ఇచ్చి అన్న అనుకున్న క్యాండిడేట్లు ఎవరైతే ఇస్తామనుకున్నారో అందులో కొద్ది క్యాండిడేట్లకు కూడా టైం తక్కువ తక్కువ టైం ఇచ్చి లేట్ టికెట్స్ ఇష్యూ చేయడం వల్ల కూడా అందులో కూడా దగ్గర దగ్గర ఒక మనం 20-25 సీట్లు ఓడిపోయినాం.
అదే 19 సీట్లు సెకండ్ ప్లేస్లో ఉన్నారు.
19, 20 సీట్లు మనం సెకండ్ ప్లేస్లో తక్కువ ఓట్లతో ఓడిపోయినాం. కొన్ని ఉదాహరణకు తీసుకుంటే అంబర్పేట్,
మీ నాయకుడు.
మా నాయకుడు, నేనే ఇన్ఛార్జ్ ఉండే, ఈటలన నన్ను పంపిస్తే నేను 100% ఆ సీట్ గెలుస్తామనుకున్నాను. అది కూడా ఇంకోటి కృష్ణన్న ఏంది 25 ఏళ్ళ తర్వాత ప్రజలలోకి వచ్చిండు. అది కూడా ఈటలన్న సీట్లు జాయిన్ చేయించడం, జాయిన్ చేయడం మళ్ళీ ఇబ్బంది అయింది, మళ్ళీ ఇంకోసారి జాయిన్ చేయడం, మళ్ళీ టికెట్లో కొద్దిగా లేటు ఇచ్చిండు. ఇచ్చినాక కూడా ప్రచారంలో ఒక నెల రోజులు టైమే ఉండే, అయినా సరే ప్రచారం ఎట్లైనా గట్టిగా చేసిండు, రాత్రి ప్రచారం చేసి తిరిగిండు బాగా. కానీ టైం సరిపోలేదు. టైం ముందే డిక్లేర్ చేస్తే గిట 100% కృష్ణన్న 15-20 వేల ఓట్లతో. అక్కడ ఈటలన్న ప్రచారం జరగలేదు. మెయిన్ నా కోరిక ఒకటి ఉండే, ఈటలన్న అంబర్పేటలో ప్రచారం చేస్తే కృష్ణన్న కంపల్సరీ గెలుస్తాడని ఉండే నాకు.
అదే ఒక
కానీ ఈటలన్నకు అక్కడికి మేము తీసుకురాలేకపోయినాం.
అంటే అక్కడ అధ్యక్షుడే ఉన్నారు కదా కిషన్ రెడ్డి గారు.
అదే అందు గురించే చెప్తున్నాను కదా, అధ్యక్షుని మీద ఆధారపడి ఉంటుంది ఎవరిని పిలిపియాలి, ఎవరిని పిలిపియద్దు, ఎవరిని ప్రచారం చేయాలి. అన్న ప్రచారం అన్ని జిల్లా అన్ని కాన్స్టిట్యున్సీలలో చేసిండు, కానీ మా అంబర్పేటకి అయితే రాలేకపోయిండు. అంబర్పేటకి వస్తే మేము 100% ఈటలన్న వస్తే మేము గెలుస్తుంటాం.